అసమాన గేయ రచయిత, ఆస్కార్ పురస్కార గ్రహీత, సహనశీలి, సహృదయులు, నిరాడంబరతకు నిలువెత్తు రూపం, ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాషకు వెలుగు తెస్తున్న మహత్తర కవితాశక్తి, మధుర మహనీయ వ్యక్తి శ్రీ కనుకుంట్ల సుభాష్ చంద్రబోస్ గారికి తన జన్మదిన శుభ సందర్భాన చిరుకానుకగా వ్రాసిన ఓ చిన్న కవిత మంచి మనసు చంద్రబోసు. మంచి మనసు చంద్రబోసు. రచన పఠన raj మంచిరాజు. తెలుగు సినీ గేయ సాహితీ సామ్రాజ్యానికి బాసు. గీత రచనే కాదు, ఆలాపనలోనూ మధురమైన వాయిస్. పొలంగట్టు దుమ్ములోన నాటు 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 లాంటి పాటల వీర మాసు. ఆస్కార్ అవార్డునే తన వెంట పరుగులెట్టించిన ఇంటర్నేషనల్ రేసు. మంచు కొండలలోన చంద్రమా అని గత శతాబ్దంలో సినిమాల్లోకి ఎంట్రన్స్, మూడు దశాబ్దాల పాటు ఆగకుండా పైకే దిగిన శ్రీవల్లి పలుకే బంగారం పుష్ప the rise. ఎంత చక్కగున్నావే పంచదార బొమ్మ లాంటి తెలుగు భాష తీయదనపు సొగసు, మౌనంగానే ఎదగమని మొక్క చేత బతికే విధానం తెలియచెప్పే బ్యాలెన్స్, ప్రేక్షక లోకాన్ని ఊహల ఊయలలో ఉర్రూతలుగించే రొమాన్స్, అయినా అంతర్లీనంగా ఆశించి అందించే సమాజ శ్రేయస్సు. ఆయన గేయాల్లోని ప్రతి మాటలో ధ్వనించే నిజాయితీ నిఖార్సు. బోసు రాసిన పాటలుంటే చాలు సినిమా గట్టిగా హిట్ అయ్యే ఛాన్స్. బోసులాంటి వారి వల్లనేగా ఆచంద్రార్కం వెలుగుతుంది తెలుగు తేజస్సు. ఆయనకుండాలని ఆశిద్దాం ఆరోగ్య ఐశ్వర్యాలతో కూడిన నూరేళ్ల ఆయుష్.